శ్రీలత సందీప్ నిజస్వరూపాన్ని సీతాకాంత్ ముందు బయటపెట్టి సందీప్ చెంప పగలగొట్టి బయటకు గెంటేసిన రామలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది? అసలు శ్రీలత సందీప్ల నిజస్వరూపాన్ని సీతాకాంత్ ముందు రామలక్ష్మి ఎలా బయటపెట్టింది? మరి సీతాకాంత్ని రామలక్ష్మి విడిపించిందా? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఎటో వెళ్ళిపోయింది మనసు. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే రామలక్ష్మి ఎంతెలా ప్రయత్నం చేసినా కానీ సీతాకాంత్ని విడిపించడానికి ఎలాంటి ఆధారం దొరకదు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితికి వచ్చేసరికి ఇంకప్పుడే అత్తయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళి అత్తయ్య వాళ్ళు ఇదంతా చేశారు కాబట్టి ఏదో రకంగా ఆయన్ని విడిపించుకోవాలని అడుగుదామని చెప్పి రామలక్ష్మి దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇంకప్పుడే వాళ్ళ ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. బాగా ప్లాన్ చేసి బాగా ఇరికించావమ్మా అన్నయ్యని, ఇప్పుడు గనక అన్నయ్య బయటికి రాకలేకపోతే ఇంకా ఎప్పటికీ జైల్లోనే ఉండిపోతాడు అని చెప్పనేసరికి, ఇప్పుడేం చూసావరా, రేపు కోర్టుకి వెళ్తే కోర్టుకి ఆ అమ్మాయిని తీసుకొచ్చావే అనుకో నమితని, నమిత చెప్పిన దానికి సీతాకాంత్కి సుమారు 10 సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది అని చెప్పనేసరికి, వద్దు మమ్మీ అని చెప్పాను కానీ చెయ్యాలరా, అలానే చెయ్యాలి, నమ్మినోళ్ళనే కదా మనం మోసం చేయగలము, నేను చూపించేదంతా ప్రేమనే నమ్ముతున్నాడా పిచ్చోడు, అలాంటి పిచ్చోడిని మనం మోసం చెయ్యాలి అంటే ఇలాగే దెబ్బ కొట్టాలి. మనం వాడు ముందు కన్నీళ్ళు వదిలినా కానీ వాడు వెనకాల నిప్పులు గుండం నిప్పులు వేస్తున్నామన్న విషయం వాడికి తెలియకూడదు కదా. రామలక్ష్మి ఎలాగా ఎన్ని రకాలుగా ప్రయత్నించినా కానీ నమిత ఎక్కడుందన్న విషయం రామలక్ష్మి పట్టుకోలేదు. రామలక్ష్మి నమితను పట్టుకోకపోతే ఇంకక్కడ కేసు కోర్టుకు వెళ్ళిపోవడం ఖాయం అని చెప్పి ఇంకా శ్రీలత సందీప్ ఇంకా వాళ్ళ కోడలు ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉండగా అదంతా కూడా రామలక్ష్మి వీడియో తీస్తుంది. ఇంకా అలా వీడియో తీయడంతో నేరుగా వీడియోని తీసుకెళ్ళి వాళ్ళ తాతయ్యకి చూపించడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి రామలక్ష్మి ఏంటిదంతా, ఇదంతా నిజమని చెప్పనగానే ఈ విషయం నాకు ఎప్పుడో తెలుసు తాతయ్య గారు, ఆయన మీద ప్రేమ చూపిస్తున్నారని మీరంతా అనుకున్నారు, కానీ కేవలం వాళ్ళు ఆస్తి కోసమే ఇదంతా చేస్తున్నారు. నా భర్తని ఎప్పటికప్పుడు మోసం చేస్తూ ప్రేమ లేకపోయినా ప్రేమ ఉన్నట్టు నటిస్తూ ఎంతో మోసం చేశారు. ఇప్పుడు నా భర్త ఏ తప్పు చేయకపోయినా ఇలా శిక్ష అనుభవిస్తున్నారంటే కారణం వీళ్ళు చేసిన కుట్రే అని చెప్పనేసరికి ఈ విషయం అర్జెంటుగా సీతాకాంత్కి చెప్పాలి అని చెప్పాను కానీ వద్దు తాతయ్య గారు అని చెప్పనేసరికి ఇలాంటి విషయాల్లో అస్సలు ఆలస్యం చేయకూడదు అని చెప్పనేసరికి వెంటనే సీతాకాంత్ దగ్గరికి వెళ్ళి రామలక్ష్మి ఇంకా వాళ్ళ తాతయ్య జరిగిన విషయం అంతా చెప్పి అది చూపించేసరికి ఒక్కసారిగా సీతాకాంత్ షాక్ అయిపోతాడు. ఏంటి నన్ను జైల్లో పెట్టించింది అమ్మ తమ్ముడునా, ఎందుకు ఇదంతా అని చెప్పాను కానీ ఆస్తి కోసం, పదవి కోసం, చైర్మన్ అనే హోదా కోసం అని చెప్పనేసరికి ఏంటి రామలక్ష్మి ఏంటి నువ్వు కూడా నమ్ముతున్నావా అని చెప్పాను కానీ నాకు ఎప్పుడో తెలుసండి ఈ విషయం, కానీ నేనే మీ ముందు బయట పెట్టలేదు అని చెప్పనేసరికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితికి అయితే వచ్చేస్తాడు సీతాకాంత్ అయితే. ఇంకప్పుడే సందీప్ వాళ్ళంతా కూడా అక్కడికి వచ్చేసరికి ఇంకా పోలీస్ అయితే ఎంత మోసం చేసేవారు, మీరంతా కలిసి నాకు ఇంత నమ్మక ద్రోహం చేస్తారనుకోలేదు, ఆ అమ్మాయి ఎక్కడుందనే విషయం నీకు తెలుసు కదా, వెళ్ళి తీసుకురా అని చెప్పాను కానీ ఇంకా అడ్డంగా దొరికిపోవడంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితికి నమితనైతే తీసుకొస్తాడు. ఇంకా సందీప్ అయితే నమితని తీసుకురావడంతో ఏంటి నేను నిజంగా సీతాకాంత్ సార్ నా మీద అఘాయిత్యం చేశారని కానీ అవునా నిజమా అని చెప్పి ఇంకా వెంటనే చెంప చెల్లుమనిపించి మరి ఇదేంటి అని చెప్పి అసలు సీసా ఫుటేజ్ చూపిస్తుంది. అందులో తన బట్టలు తానే చింపుకోవడం, దూరంగా వెళ్ళిపోయి నన్ను రక్షించండి కాపాడండి అంటూ అరవడం, అసలు హార్డ్ డిస్క్ దొరికేసరికి అదంతా కూడా రామలక్ష్మి కాపీ చేసి తీసుకొచ్చి ఇన్స్పెక్టర్ చూపించడంతో వెంటనే తనకి కూడా చూపించడంతో ఏంటమ్మా ఏంటిదంతా, ఏంటి నువ్వు చేసిన పని అని చెప్పాను కానీ నా భర్తను రిలీజ్ చేయండి, నా భర్త ఏ తప్పు చేయలేదని నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, నా మాట వినిపించుకోకుండా అరెస్ట్ చేసి మరీ జైల్లో పెట్టారు అంటూ ఇంకా రామలక్ష్మి ఎంతగానో అనేసరికి ఇంకా బయటకు తీసుకొస్తారు. ఒక్క మాట కూడా మాట్లాడు. ఇంకా అందరూ కూడా ఇంటికి వెళ్తారు. ఇంకా అలా హాల్లో అలాగా బొమ్మలా కూర్చుండిపోతాడు. ఇన్ని రోజులు నా మీద చూపించిందంతా అబద్ధ ప్రేమ అన్నమాట, నేను ఏమీ అర్థం చేసుకోలేకపోయాను, ఎంత మోసం చేస్తారా, ఎంత నాటకాలు ఆడతారా, అమ్మ కూడా ఎంతో ప్రేమ ఉన్నట్టు నాతో మాట్లాడింది, అయితే ఇదంతా అబద్ధం అన్నమాట అని చెప్పి సీతాకాంత్ అయితే ఎంతగానో వేదన చెందుతూ ఉంటాడు. ఏంటి ఇంకా ఇక్కడే నిలబడ్డారు, వెళ్ళండి ఇంట్లోంచి బయటకు అని చెప్పనేసరికి ఒక్క నిమిషం ఆగు రామలక్ష్మి అని చెప్పి ఇంకా వెంటనే తల్లి దగ్గరికి వస్తారు. నీకేమన్యాయం చేశానమ్మా, నిన్ను అమ్మా అంటూ నోరారా పిలిచాను, ఎన్నోసార్లు అమ్మా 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 అంటూ ఎంతో ప్రేమగా పిలిచాను, నీకు ఎప్పుడూ కూడా నా మాటల్లో నీకు ప్రేమ కనిపించలేదా? కేవలం నా మీద విషం చిమ్మడానికి నాగుపాములాగా నన్ను నా వెనకాలే ఉంటూ నన్ను కాటు వేయడానికి సిద్ధపడుతున్నారా? అసలు మీరు ఎలా ఎలా మారాలనుకున్నారమ్మా? నేను నీకైనా తమ్ముడికైనా ఎంతో విలువనిచ్చాను. తమ్ముడు ఎన్ని తప్పులు చేసినా కానీ క్షమించి ఇంట్లో ఉండనిచ్చాను. అది అర్థం చేసుకోకుండా నువ్వు కూడా ఇలా నా మీద ఇంత సీత కన్నేసి నన్నింత బాధ పెడతావని అనుకోలేదు అని చెప్పనేసరికి, ఏంట్రా నువ్వు అసలు నా కొడుకువైతే కదా నిన్ను ప్రేమగా చూడడానికి, సవతి కొడుకును కూడా ప్రేమగా చూస్తారా? మీ నాన్న చచ్చిపోతూ ఆస్తి మొత్తం నీ పేరును పెట్టాడు. ఎందుకంటే ఈ ఆస్తి మొత్తం తీసుకొచ్చింది మీ అమ్మని, అదంతా నీకే దక్కాలని మీ నాన్న మొత్తం నీ పేరు మీద పెట్టాడు. అందుకే ఇన్ని రోజులు నీ మీద ప్రేమ లేకపోయినా ప్రేమ ఉన్నట్టుగా నటించాను. ఏం చెయ్యాలి, ప్రేమ లేదు కాబట్టే ప్రేమ లేదని నటించాను అని చెప్పి ఇంకా మాట్లాడుతూ ఉండేసరికి ఇంకా సందీప్ అలా చూస్తూ ఉంటాడు. సందీప్ చంప చెల్లుమనిపిస్తాడు. నేను ఎలాంటి వాడినో నీకు తెలీదా? అలాంటిది నేను నమితనేదో చేశానని అంతమంది ముందు చెప్తున్నావు. మీ అన్న గురించి నీకు తెలీదా ఏంటి? ఇది కూడా మీ అమ్మే చేసిందిరా అంటూ ఇంకా తాతయ్య చెప్పేసరికి ఒక్కసారిగా వాళ్ళ అమ్మ వంక చూస్తాడు. ఏం ద్రోహం చేశానమ్మా? నా పరువు తీయాలని చూస్తారా? తమ్ముడికి పదవి కావాలి, ఈ ఆస్తి మొత్తం కావాలి, లేదా నా ప్రాణాలు కావాలన్నా కానీ నీ కాళ్ళ ముందు పెట్టేవాణ్ణి కదమ్మా. ఎందుకు నన్ను ఇంత మోసం చేశావు? ప్రేమ లేకపోయినా ప్రేమ ఉన్నట్టుగా ఎందుకు నటించావు? ఇదంతా డబ్బు కోసమేనా? డబ్బు కోసం ఎంతటి నీచానికైనా దిగజారిపోతారా అంటూ ఇంకా ఎంతో బాధపడుతూ మాట్లాడుతూ ఉంటాడు. వీళ్ళని ఇలా కాదండి, వీళ్ళని ఇంట్లోంచి బయటకి పంపించేయాలి అని చెప్పాను. కానీ ఎలా పంపించగలను రామలక్ష్మి? నాన్నకు చనిపోతూ మాటిచ్చాను. ఆ నాన్న చనిపోయేటప్పుడు నేను మాటిచ్చాను, తమ్ముణ్ణి నా సొంత తమ్ముళ్ళ చూసుకుంటానని. వాడే నాకు అన్యాయం చేస్తే నేను ఏం చేయాలి అని చెప్పాను. కానీ ఎవరైనా మాటిచ్చారు అంటే అది కొంతవరకు మాత్రమే నిలబెట్టుకోగలుగుతారు. మీరు చాలా ఎక్కువగానే నిలబెట్టుకున్నారు. కానీ ఆ నిలబెట్టుకునే హక్కు అధికారం అదే సంస్కారం మీకున్నా అది పొందే హక్కు అధికారం తనకు లేదు. తన ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఇక మీదట ఎన్ని కుట్రలు చేస్తాడో తెలీదు. ఎవ్వరు కూడా ఇంట్లో ఉండొద్దండి అని చెప్పనేసరికి, వద్దు రామలక్ష్మి, అమ్మ బయటికి వెళ్ళి ఈ వయసులో కష్టపడలేదు, సందీప్ని మాత్రమే అని చెప్పనేసరికి సందీప్ చెంప చెల్లు అనిపిస్తుంది. ఎందుకంటే సందీప్ వెళ్ళనన్నట్టుగా ఇంకా సీతాకాంత్ మీదకి వచ్చేసరికి రామలక్ష్మికి చాలా కోపం వస్తుంది. తప్పులు చేసినా కానీ మీ అన్నయ్యని కొట్టడానికి నువ్వు ముందుకొస్తున్నావు. అసలు నువ్వు ఎలాంటి వాడివని నిన్ను అస్సలు అనుకోలేదు. ఎంత నమ్మక ద్రోహం చేసి నా భర్తను మోసం చేశావు. ఒక్క క్షణం కూడా నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పనేసరికి అన్నయ్య అని చెప్పనగానే, వద్దు, ఆయన నీ ప్రేమకు కరిగిపోరు. ఇప్పటికే నీ చేతిలో ఎంతగానో మోసపోయారు. ఇక మీదట ఆయన మోసపోదలుచుకోలేదు అని చెప్పి ఇంకా రామలక్ష్మి అయితే చెంప చెల్లుమనిపించి ఇంక ఇంట్లోంచి అయితే బయటికి గెంటేస్తుంది. అన్నయ్య అన్నయ్య అంటూ సందీప్ ఎంతలా పిలిచినా కానీ ఇటు శ్రీలత ఎంతెలాగా బ్రతిమాలినా కానీ అస్సలు ఒప్పుకోడు. కావాలంటే నువ్వు కూడా వెళ్ళిపోవచ్చమ్మా, నా నోటితో నిన్ను వెళ్ళిపో అన్న మాట నేను అనలేకే సైలెంట్గా ఊరుకున్నాను. నీ కొడుకే నీకు కావాలి అనుకుంటే ఇంట్లోంచి వెళ్ళిపోవచ్చు, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. నా మీద ఇంత మోసం చేసి ఇంత కుట్రలు చేసి నా పరువు తీయాలని, నా భార్యను బాధ పెట్టాలని ఇంతెలా చేసిన వాళ్ళని ఇంకా ఇంట్లో ఉండనివ్వడం కంటే ఇంట్లోంచి బయటికి పంపించేయడమే మంచిది అని చెప్పాను. కానీ చూడు శ్రీలత, సీతాకాంత్ చాలా బాధపడుతున్నాడు, ఉండాలనుకుంటే ఉండు, లేదా నువ్వు కూడా వెళ్ళిపో, అంతేగాని సందీప్ను మాత్రం మీ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి ఇంకా తాతయ్య కూడా అనేసరికి నడు సీత అని చెప్పి లోపలికి అయితే తీసుకువెళ్ళిపోతాడు. ఇంకా రామలక్ష్మి అయితే అలా చూస్తూ ఉంటుంది. శ్రీలత అయితే రామలక్ష్మి వంక, నన్ను ఇంతలా చేస్తావా, నన్ను నా కొడుకుని నడి రోడ్డు మీద నిలబెడతావా, నిన్ను అసలు వదిలిపెట్టను అంటూ శ్రీలత అయితే అనుకుంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో మళ్ళీ శ్రీలత ఎలాంటి కుట్రలు చేస్తుంది. మరి శ్రీలత గురించి పూర్తిగా సీతాకాంత్ తెలుసుకున్న తర్వాత మరి బయటికి ఎందుకు పంపించలేదు, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.